హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? మేము మాత్రం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన దమ్మున్న పానీపూరి తీసుకొచ్చాను. పానీపూరి అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? నైంటీ నైన్ పర్సెంట్ పానీపూరి అంటే చాలామందికి ఇష్టం. అల్ అందులో నేను కూడా ఒకదాన్ని. నాకు కూడా పానీపూరి అంటే చాలా అంటే చాలా చాలా ఇష్టం. ఈ పానీపూరి ఛాలెంజ్ చేసేది ఎవరమంటే అక్క వర్సెస్ తమ్ముడు. అక్క తమ్ముళ్ళం పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాను. ఫుడ్ ఛాలెంజ్ ఫస్ట్ నా ఛానల్లో ఫుడ్ ఛాలెంజ్ ఫస్ట్ టైం. మీరు నా ఛానల్ని ఖచ్చితంగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. పానీపూరిలోకి కావాల్సిన ఐటమ్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను నేను. పప్పు ఉన్ను వాటర్ పానీపూరీలు కూడా ఇంట్లోనే చే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ చా ఈ పానీపూరి ఛాలెంజ్ మాత్రం చాలా ఎక్సైట్మెంట్గా, థ్రిల్గా, ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా రెండు వరకు చూడండి. ఇక్కడ రెండు ప్లేట్లు పెట్టుకున్నాము. ఒక్కొక్కరము ఫిఫ్టీ ఫిఫ్టీ పానీపూరీస్ పెట్టుకున్నాము. ఫైవ్ మినిట్స్ టైము, మనీ కూడా challenge five hundred five hundred, ఎవరు గెలిస్తే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్. ఛాలెంజ్ మాత్రం స్టార్ట్ అయిపోయింది. ఛాలెంజ్ మాత్రం చాలా బాగుంటుందని చెప్పాను కదా. చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. నేను తినడమే స్లోగా తింటాను, అందులో నేను కొంచెం స్పీడ్గా తింటున్నాను. మా తమ్ముడు నాతో ఆర్గ్యుమెంట్ చేసుకుంటా మరి స్పీడ్గా తినడం స్టార్ట్ చేసిండు. ఇద్దరు స్పీడ్ మామూలుగా లేదు. అయ్యో పాప, మా తమ్ముడు మాత్రం ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా నా నా మీద గెలవాలనే ఉద్దేశంతో స్పీడ్ మాత్రం పెంచేసిండు. మా పిల్లలు మాత్రం మా తమ్మునికి సపోర్ట్ చేస్తున్నారు, మామ నువ్వే గెలవాలి. ఎంకరేజ్మెంట్ ఉంటే ఖచ్చితంగా మనకు ప్రోత్సాహం అనేది వస్తుంది కదా. పక్క పక్క నుండి ఎవరన్నా ఎంకరేజ్ చేస్తే ఇంకా గెలవాలనే ఆతృత బాగుంటుంది. కానీ వీడియో బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాం మేము. మధ్యలో కొంచెం సరం తప్పినట్టు అయింది, కానీ వాటర్ కూడా తీసుకోలేదు. తీసుకోకుండా మళ్ళీ అలానే కంటిన్యూ. మా తమ్ముడు మాత్రం చాలా కష్టపడి తింటూనే ఉన్నాడు. ఊరికే తమ్ముడు ముచ్చట చెప్తాను ఏందక్క, నువ్వు తినట్లేదా ఏంది, నువ్వు చూడు ఎట్లా తింటున్నావో, నువ్వు కూడా తింటున్నావు అని కూడా అనుకోవచ్చు. ఇద్దరం తింటున్నాం, ఛాలెంజ్ అంటేనే ఇద్దరం తినడం. నాకంటే స్పీడ్గా మా తమ్ముడు తింటున్నాడనే ఉద్దేశంతో వాడే తింటాడని చెప్తున్నా.
నాదైతే టెన్ అయిపోయింది.
మాలాగా ఎవరైనా పానీపూరి ఛాలెంజ్ చేశారా? చేస్తే కామెంట్ చేయండి. టూ మినిట్స్ ఉంది, అప్పటికి మా తమ్ముడియే ఎక్కువ అయిపోయాయి. నాకు అసలు స్పీడ్గా తినడం అస్సలు రావట్లేదు, ఎందుకంటే ఛాలెంజ్ ఫస్ట్ టైం కదా, ఇంత స్పీడ్గా ఎప్పుడు తినలేదు. మనం ఇంట్లో కూర్చొని టీవీ చూసుకుంటే నిదానంగా తినే బ్యాచ్ మనది. ఇప్పుడు సడన్గా స్పీడ్గా తినాలంటే స్పీడ్ రావట్లేదు, అంత స్పీడ్గా తినడం.
కానీ థ్రిల్లింగ్ ఛాలెంజ్ అసలు ఫస్ట్ టైం కదా, థ్రిల్ అంటే చాలా థ్రిల్ అనిపించింది. మళ్ళీ మరీ ఇంకో ఫుడ్ ఛాలెంజ్తో కూడా ఖచ్చితంగా మీ ముందుకు వస్తా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేద్దామని అనుకుంటున్నాము. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి. ఫైనల్లీ టైం కూడా దగ్గర పడిపోతుంది. దగ్గరకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో కొంచెం స్కిప్ చేసుకుంటూ వచ్చిన. లెంత్ ఎక్కువ ఉంటే ఎవరు చూడరు కదా ఫస్ట్ టైం కాబట్టి టైం తక్కువ ఉండాలనే ఉద్దేశంతో వీడియో లెంత్ తగ్గించాము. ఫైనల్లీ మా తమ్ముని తక్కువ ఉండిపోయాయి. నేను స్పీడ్ ఎంత స్పీడ్గా పెంచినా నేను తినలేకపోయాను. కానీ ఫైనల్లీ మా తమ్ముడే విన్ అయిపోయిండు. మా పిల్లలు మాత్రం ఫుల్ ఫుల్ హ్యాపీ. మా చిన్నోడు తొందరగా లా పెట్టుకొనే పెట్టుకోలేదు, వాడు వచ్చి నువ్వే గెలిచినావు మామ తీసుకో డబ్బులు నీయే అని వానికి సంతోషంగా డబ్బులు తీసి వానికే ఇచ్చేసిండు. సరే లేరా ఇప్పుడే అయిపోలే కదా, ఇంకో ఫుడ్ ఛాలెంజ్లో ఖచ్చితంగా నేను గెలుస్తానులే అని హోప్ ఉంది అలా చెప్పాను. బిగ్ బాస్ నైన్లో కదా పవన్ ఫైనల్ ఫైనలి ఫస్ట్ ఫైనలిస్ట్ నేనే విన్ అవుతా అని నామినేషన్లో చెప్తాడు కదా, అలా అన్నట్టు నేను కూడా ఖచ్చితంగా సెకండ్ సారి ఛాలెంజ్లో పక్కా విన్ అవుతా అని వాళ్ళతో ఛాలెంజ్ చేశాను. చూడాలి విన్ అయ్యాక ఎలా ఉంటుందో. చిన్నంతో డబ్బులు తీసుకొని మా తమ్ముడు మాత్రం ఫుల్ హ్యాపీ ఖుషి అయిపోయిండు. ఓకే అండి, బాయ్. మరే వీడియో ఎండ్ వరకు చూస్తే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్.